హలో అండి, welcome to my channel. Video అయితే కంప్లీట్గా చూడండి, కంపల్సరీ యూజ్ అవుతుంది మీకు. సో హాలిడే లేకపోతే సండే వచ్చిన రోజు Parents అయితే కంపల్సరీగా పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. దీనివల్ల వాళ్ళకి మనకి ఎమోషనల్ బాండింగ్, వాళ్ళకి ఇంటలెక్చువల్ డెవలప్మెంట్, వాళ్ళ మెంటల్ హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో హాలిడే వస్తే నేను మాత్రం కంపల్సరీ పిల్లలతో ఏదో ఒక యాక్టివిటీ అయితే చేపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను యాక్టివిటీ ప్రిపేర్ చేసే టైంలో మా ఇద్దరు పిల్లలు కూడా నాతోనే ఉంటారు. సో నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను యాక్టివిటీ ప్రిపేర్ చేసి వాళ్ళకి చేపించే వరకు ఒక 2 అవర్స్ పడుతుంది. సో ఆ టైం మొత్తం నాతోనే ఉంటారు, నాతోనే స్పెండ్ చేస్తారు. సో మనం ఇట్లా చేయడం ద్వారా వాళ్ళకి ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్పించవచ్చు. అసలు వాళ్ళ లోపల ఉన్నది ఏంటి, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ ఎట్లా ఉంది, యాక్టివిటీస్ ఎట్లా చేస్తున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే మా చిన్న బాబుకి పెద్ద బాబుకి ఇద్దరికి యాక్టివిటీస్ ఇచ్చేసిన. సో చిన్న బాబు యాక్టివిటీ ఏంటంటే, పైన నేను ఏ ఏ బాక్స్లో అయితే కలర్స్ వేసినో చిన్నగా ఆ బాక్స్ చూసి వాడు కింద కలర్ వేయాలి. సో పెద్దోడికి వచ్చేసి different different types of shapes draw చేసి అందులో ఒక్కొక్క లెటర్ కానీ నంబర్ కానీ ఇచ్చిన. సో వాడు దాన్ని కరెక్ట్గా చూసుకొని మ్యాచ్ చేసుకోవాలి. సో అండ్ ఇంకొకటి వచ్చేసి అన్ని స్క్వేర్స్, సర్కిల్స్, ట్రయాంగిల్స్ అన్నీ మింగిల్ చేసి ఇచ్చేసిన. వాడు ఎన్ని ట్రయాంగిల్స్ ఉన్నాయి, ఎన్ని స్క్వేర్స్ ఉన్నాయి అంటే చూడాలి. సో వాడు కంపల్సరీగా దాని మీద ఫోకస్ చేయాలి, కాన్సన్ట్రేట్ చేయాలి, వాడు ఐ కాంటాక్ట్ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే వాడు ప్రాపర్గా చేయగలుగుతాడు. అండ్ మా చిన్న బాబు అయితే పైన ఏ కలర్ ఉంది, కింద ఏ కలర్ వేయాలి, సో వాడు ఆ కలర్ డిఫరెన్స్ అనేది ఎక్కడ వేయాలనేది వాడు తెలుసుకుంటాడు. సో మా పెద్ద బాబు అయితే ఈ యాక్టివిటీస్ అన్నీ బాగా చేస్తుండు, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగా చేస్తుండు. సో Parents మనం పిల్లలతో టైం స్పెండ్ చేస్తే హాలిడే రోజు, సో మన పిల్లలు దేంట్లో స్ట్రాంగ్ ఉన్నారు, దేంట్లో వీక్ ఉన్నారు, వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ అనేది ఎట్లా ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు. వాళ్ళ బ్రెయిన్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళ ఆలోచనల్ని ఎట్లా ఉంచుకోవాలి, ఏ విధంగా వాళ్ళని తయారు చేయాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ Parents హాలిడే రోజు పిల్లలతోనే టైం స్పెండ్ చేయండి. హాలిడే కదా పప్ప మేము టీవీ చూస్తాం, పప్ప మేము ఫోన్ చూస్తామంటే అస్సలు ఇవ్వకండి. ఏదో హాఫ్ అన్ అవర్ లేదా ఒక 20 మినిట్స్ అట్లా, అది కూడా కిడ్స్ ప్రోగ్రామ్సే పెట్టండి. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు చెప్పండి. సో 2 అవర్స్ పిల్లల్ని మనం ఈ విధంగా ఎంగేజ్ చేయొచ్చు, వాళ్ళలో ఉన్న టాలెంట్ని కానీ వాళ్ళ వీక్నెస్లను కానీ మనం తెలుసుకోవచ్చు. దీనిపైన మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.